నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామంలో పాఠకులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఆకలి దప్పికలు అనేటువంటివి తీవ్రమైనటువంటి కోరికలు, ఆకాంక్ష, ఆశ మరియు వాటి కొరకు ఎదురు చూడటం వల్ల మనకు అర్థమవుతాయి. ఈ దప్పిక లేదా ఈ కోరికలు కొన్నిసార్లు సానుకూలమైనటువంటివి అయి ఉండొచ్చు, మరి కొన్నిసార్లు అవి ప్రతికూలమైనవి ఉండొచ్చు. పాపం వలన ఎవరైతే తమ మనస్సును ఖాళీగా ఉంచుకొని చెడును ప్రేమిస్తూ ఆ చెడ్డ ఆలోచనల చేత నింపబడి ఉంటారో వారు తమ పనుల వల్ల మనకు కనపరచబడతారు. దొంగతనం, నరహత్య, వ్యభిచారం, పరస్త్రీల మీద మోహం, ఇలాంటి భయంకరమైనటువంటి పాపాలకు పాల్పడుతూ ఉంటారు. ఇది వారిలో ఉన్నటువంటి పాప దాహం అలా చేయటానికి వారిని ప్రేరేపిస్తూ ఉంది. ఈ దాహం ఎన్నటికీ తీరేది కాదు. ఎవరైతే ఈ పాప దాసత్వం నుంచి విడుదల పొందుతారో వారి జీవితంలో నీతిని గూర్చినటువంటి ఆకలి దప్పులను మనం చూడగలం. మరియు వారు దేవుని మహిమ కొరకు, ఆయన్ని సంతోషపెట్టుటకు మరియు ఆయన యొక్క గౌరవం కోసం బ్రతుకుతారు. వారు పాపదాసత్వం నుండి మనల్ని విడిపించటానికి నిర్దోషి, నిష్కల్మషుడు అయినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు తన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించాడు అని గుర్తించి ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారి పాపములు ప్రభు రక్తములో కడగబడతాయి. వారి జీవితం తెల్లని వస్త్రాల వలె శుద్ధి చేయబడుతుంది. వారు దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడతారు. వారి యొక్క నీతి కొరకైనటువంటి ఆకలి దప్పులు దేవుడే తీరుస్తాడు. మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం ద్వారా మీ ఆకలి దప్పుల కొరకు ఉన్నటువంటి ఆశను దేవుడు తీర్చాలని మేము మీ కొరకు దేవునికి నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.